నంద్యాలలో ఇద్దరు దొంగలను పోలీసులు అరెస్ట్ చేశారు. గత నెలలో స్థానిక పట్టణంలోని రైతు నగర్లో తాళం వేసిన ఇంట్లో నిందితులు చోరీకి పాల్పడ్డారు. చోరీకి పాల్పడిన మొత్తం 17 తులాల బంగారాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్కు చెందిన సుధాకర్, తిరుపతికి చెందిన గణేష్ను అరెస్ట్ చేసి పోలీసులు రిమాండ్కు తరలించారు.
29/3/24 తేదీ రైతు నగరం దగ్గర ఉన్నటువంటి భగత్ సింగ్ కాలనీలో జరిగినటువంటి నైట్ హెచ్బి కేసులో, అది మనము క్రైమ్ నెంబర్ 61/24 and section 457 380 IPC కింద కేసు వేవ్ కేసుగా కట్టడం జరిగింది. దాంట్లో మా తాలూకా సిఐ గారు, అదేవిధంగా మా ఎస్ఐ, అదేవిధంగా మా సిసిఎస్ క్రైమ్ పార్టీ వాళ్ళందరి సహకారంతో క్రైమ్ పార్టీ సిఐ గారు, మా లోకల్ క్రైమ్ పార్టీ పిల్లలందరూ కూడా కష్టపడి దీంట్లో ఫుటేజ్ ప్లస్ టెక్నికల్ ఎవిడెన్స్ కొంత తీసుకొని గంజిపోగు సుధాకర్ మరియు గణేష్ అనేటువంటి వాళ్ళను ఈరోజు 7/4/24 తేదీ నిన్న 4 గంటలకి అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి 20 లీటర్ల సారాయి, అదేవిధంగా బంగారు కంకణాలు 7 తులాలు ఒకటి, అదేవిధంగా 4 జతల బంగారు కమ్మలు 2 తులాలవి, సాదా బంగారు గొలుసు 2 తులాలవి, 4 చేతి ఉంగరాలు 2 తులాలవి, అదేవిధంగా బంగారు చంపరాలు 2 తులాలు, బంగారు నల్లపూసల దండ 1.25 గ్రాములు, చిన్న బంగారు గొలుసు 1.25 తులాలవి, ఇవన్నీ కూడా ఇంటాక్ట్ రికవరీ చేయడం జరిగింది. ఇంటాక్ట్ విత్ ఇన్ టైంలో మనం వీళ్ళనంతా కూడా అప్రహెండ్ చేసి రికవరీ చేసి ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది.
దగ్గర ఫస్ట్
మన దగ్గర ఫస్ట్ టైం. బట్ వాడు ఈ గంజిపోగు సుధాకర్ అనేటువంటి వాడు is doing his thefts in Hyderabad city.
నంద్యాల 16 కేసులు.
Hyderabad city అదేవిధంగా కర్నూలులో కూడా కొంత చేయడం జరిగింది. వాడు ఫస్ట్ టైం ఆ నంద్యాలకైతే ఫస్ట్ టైం నంద్యాల దీంట్లో is a old offender here.
Total value, total value
Worth about total మనకు వాళ్ళు ఎంత ఇచ్చారో టోటల్ అంత టోటల్ రికవరీ అయింది. టోటల్ 100% రికవరీ అయింది.
100%
కేసులో ఎక్కడా కూడా ఇది లేదు. టోటల్ ఇంటాక్ట్ రికవరీ అయింది. Total intact recovery, total recovery చేయడం జరిగింది.
అమ్ముకోవడం టైం లేదు వాళ్ళు.
అమ్ముకునే టైం దొరకలేదు, అందువల్ల దొరికింది.
అంతే.
టోటల్ అంతా మనకు ఇంటాక్ట్ పెట్టిన సొత్తు అంతా కూడా దొరికింది.